ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనము క్రోధినామ సంవత్సరం యొక్క విశేషాలను తెలుసుకుందాము. ఉగాది అనేది తెలుగు వారి యొక్క పండుగ. మనకు తెలుగు సంవత్సరాలు మొత్తం 60 ఉంటాయి. ఇందులో 38వది క్రోధినామ సంవత్సరము ఉంటుంది. క్రోధి అనగా కోప స్వభావం కలదు అని అర్థము. చైత్రమాసంలో శుక్ల పాడ్యమి రోజున క్రోధినామ సంవత్సరము ప్రారంభమవుతుంది. చంద్రుడు ఒక నక్షత్రంలో స్టార్ట్ అయ్యి భూమి చుట్టూ తిరిగి మళ్ళీ నక్షత్రం వరకు వచ్చే కాలమును నక్షత్ర మాసం అని కూడా అంటారు. అయితే మన ఈ ఉగాది పండుగ రోజు మనమందరము పంచాంగ శ్రవణం అనేది కంపల్సరీగా వింటాము. అసలు పంచాంగ శ్రవణంలో ఈ పంచ అంగాలు అని అంటాము. పంచ అంగాలను పంచాంగంగా మారిపోయింది. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అనేవి పంచ అంగాలు. ఈ పంచ అంగాల గురించి మనము తెలుసుకుంటాము. గ్రహ ఫలితాల గురించి, రాశి ఫలాల గురించి, దేశ కాలమాన పరిస్థితుల గురించి, భవిష్యత్తు కార్యాచరణ గురించి, వ్యవసాయం గురించి, వర్షాల గురించి ఇలా రకరకాలుగా పంచాంగ శ్రవణంలో మనము వింటాము. క్రోధినామ సంవత్సరం గురించి కూడా కొన్ని విషయాలను వివరించారు. ఇవి మనం తెలుసుకుందాం ఇప్పుడు. క్రోధి అంటే క్రోధమును కలిగించేది. ప్రజలు కోపము, ఆవేశము వివరించే అవకాశం ఉందని అర్థము అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య కూడా వైరం ఎక్కువగా ఉండవచ్చు. అంతేకాకుండా దేశంలో, రాష్ట్రంలో కూడా ప్రజల మధ్య వైరము, యుద్ధ వాతావరణం కూడా ఉండొచ్చు అని ఇలా వివరించారు. ఏది ఏమైనా ప్రజలందరూ శాంతంగా ఉండాలి అని చెప్పారు. ఎక్కువగా పూజలు, వ్రతాలు, నోములు, మెడిటేషన్ ఇలా అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు కూడా ప్రశాంత వాతావరణం మన చుట్టూ ఉండేలా చూసుకోవాలి. మనము ఎక్కువగా ఆలోచించి తక్కువగా మాట్లాడాలి. ఇష్టమైన దేవుడికి ఆరాధన చేయాలి, సమయము గడపాలి, అభిషేకాలు, అర్చనలు చేయించుకోవాలి. నరసింహస్వామి ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి. తమ రాశి ఫలాలను చూసుకొని తగిన పరిహారాలు చేయించుకోవాలి. ఏది ఏమైనా పూజలు, వ్రతాలు, పరిహారాలు, నోములు ఇవన్నీ కూడా మనము నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి.